నమస్తే అండి, అందరికీ నమస్తే. మనము స్వాధ్యాయంలో భాగంగా తులసి దళం బుక్ చదువుకుంటున్నాం. ముందుగా prakruthi 888 ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ ఆడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఓకే అండి, thank you. ఈరోజు టాపిక్ జీవిత పరమార్థం. ఈ జీవితం ఉన్నది అన్ని వస్తువులను, అన్ని విషయాలను అనుభవించడానికే, సకల కళలను, సకల విద్యలను అభ్యసించడానికి, ఆధ్యాత్మిక శాస్త్రం గురించి పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకోవడానికి, ముఖ్యంగా ఆత్మశక్తులను శక్తి మేరకు సంతరించుకోవడానికి. కనుక జీవిత పరమార్థాలు నాలుగు ఉంటాయి. మనం అసలు ఈ జీవితంలోకి వచ్చిన తర్వాత మన ఆత్మశక్తి ఏంటి, మన ఆత్మ యొక్క శక్తి ఏంటి, మనం మనుషులమే కాదు మనలో ఆత్మస్వరూపం కూడా ఉంటుందని తెలుసుకొని ఆత్మ యొక్క శక్తి అంతా మనం ఉపయోగించుకోవడానికి వేటి ద్వారా అంటే నాలుగు పరమార్థాలు ఉంటాయన్నమాట. అవేంటి? భుక్తి, రక్తి, శక్తి, ముక్తి. భుక్తి అంటే ఏంటి? ఆహారం అని చెప్పుకోవచ్చు. అదేంటి, దేనివల్ల వస్తుంది? విషయానందం ద్వారా వస్తుంది. విషయానందం ద్వారా మనకి ఆనందం కలుగుతుంది, అదే భుక్తి అనమాట. ఏదైనా మాటలు వినడము, లేకపోతే బుక్స్ చదవడం, అలాంటి విషయాలు ఏమన్నా తెలుసుకున్నాం అనుకోండి, దానివల్ల మనకి బాగుంటుందని చదివి భుక్తి, అదే మనకి ఆహారం అన్నమాట. మన ఆత్మకి ఆహారం అదే. రక్తి ఏంటి? కళలు, ఆటలు, పాటలు. ఏమన్నా ఆర్ట్స్ నేర్చుకుంటాం, ఏంటి డ్రాయింగ్ వేస్తాం, డ్యాన్స్ వేస్తాం, అలాగే గేమ్స్ ఆడతాం, సాంగ్స్ పాడతాం. సో వాటన్నిటి వల్ల కూడా మనకి ఆనందం కలుగుతుంది, అది రక్తి అనమాట. శక్తి ఏంటి? శక్తి ధ్యాన యోగ సాధన ద్వారా శక్తి వస్తుంది. ధ్యానం ద్వారా మనకు శక్తి వస్తుంది. మనం అనుకుంటాం ఓన్లీ మనం తినడం, గాలి పీల్చుకోవడం వాటి వల్ల శక్తి వస్తుంది అనుకుంటాం. బట్ దానికన్నా తిండి లేకుండా కొన్నాళ్ళు ఉండొచ్చు, నీరు లేకుండా కొన్ని గంటలు ఉండొచ్చు. సో దీనికై ఏకంగా శక్తి అన్నది ఓన్లీ ధ్యాన యోగ సాధన ద్వారానే శక్తి అన్నది బాగా వస్తుంది. ఇక్కడ నీరు కొన్ని చూడండి, పూర్వం ఋషులు వాళ్ళు కూడాను కమండలంలో నీరు పెట్టుకునేవారు. ఎందుకంటే గబుక్కుని తాగడానికి, గడిగడికి తాగడానికి, గంట గంటకి కొంచెం నీళ్ళు చుక్క తాగడానికి. అంటే నీరు లేకపోతే తిండి లేకపోయినా ఉండగలం, కానీ నీరు లేకపోయినా కొంచెంసేపు ఉండగలం, అంతేగాని ఎక్కువసేపు ఉండలేము అనమాట. అలాగే ధ్యాన యోగం సాధన ఆ శక్తి అన్నది వస్తుంది మాకు. తిండి నీళ్ళు లేకపోయినా కూడా ధ్యాన యోగ సాధన చేస్తే మటుకు శక్తి వస్తుంది. అలాగే శక్తి వచ్చిన తర్వాత ఏంటవుతుంది? ముక్తి కావాలి మనకి. ముక్తి ఎలా వస్తుంది అంటే ఆధ్యాత్మిక విజ్ఞానం ద్వారా ముక్తి వస్తుంది. అంటే ఆధ్యాత్మిక విజ్ఞానం తెలుసుకొని ఆది ఆత్మ శాస్త్రం అంటే మనం ఎవరం, మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాం, ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తాం, సో ఇవన్నీ తెలుసుకొని మన జననం గురించి, మన మరణం గురించి ఇవన్నీ తెలుసుకోవడమే ఆధ్యాత్మిక జ్ఞానం అన్నమాట. ఆధ్యాత్మిక జ్ఞానం అవే ప్రతి మనిషికి జీవిత పరమార్థం కావాలి. జీవితానికి అర్థం కావాలంటే ఈ నాలుగింటిలోనూ మనకి వస్తాయి.
భుక్తి, రక్తి, శక్తి, ముక్తి ఈ నాలుగు కూడా మనం కలిపి చేస్తేనే అప్పుడే మనకి జీవిత పరమార్థం ఏంటో తెలుస్తుంది. నాలుగు అనుభవించి తీరాలన్నమాట. అది జీవిత పరమార్థం. నెక్స్ట్ ఏంటి? త్రివిధ ఆనందాలు అంటే మూడు రకాలైన ఆనందాలు. త్రివిధములు అంటే మూడు విధాలు, మూడు రకాలైన ఆనందాలు. అవేంటి? విషయానందం, భజనానందం, బ్రహ్మానందం. మన జీవితం అన్నది మూడు రకాల ఆనందాలు పొందడానికి అనమాట. అన్నమయ కోశం ద్వారా విషయానందం పొందడం కోసం, మనోమయ కోశం ద్వారా భజనానందం, విజ్ఞానమయ ఆనంద కోశాల ద్వారా బ్రహ్మానందం. అంటే ఏంటి ఇక్కడ అన్నమయ కోశం అంటే ఏంటి? మన భుక్తి అనమాట. అన్నం తింటాం కదా, అది అన్నమయ కోశం ద్వారా, దానివల్ల మనకి ఆనందం కలుగుతుంది అనమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ విషయానందం, మంచి మంచి విషయాలు విన్నా ఆనందం కలుగుతుంది. అలాగే మంచి తిండి తిన్నా ఆనందం కలుగుతుంది. మంచి బిర్యానీలు అలాంటివి తిన్నా, మంచి మంచి భోజనం తిన్నా మనకు ఆనందం కలుగుతుంది. అది అన్నమయ కోశానికి సంబంధించింది. మనోమయ కోశం ద్వారా భజనానందం పొందడం కోసం. మనోమయ కోశం అంటే మనస్సు. మనస్సు ద్వారా ఏంటి, మనం మంచి మంచి పాటలు విన్నాం అనుకోండి, మంచి కీర్తనలు విన్నాం అనుకోండి, భజన చేసాం అనుకోండి, మన పూజలు పురస్కారాలు చేసిన భజన చేయడం అవన్నీ చేస్తే మనకి ఆనందం కలుగుతుంది మన మనసుకి. తర్వాత విజ్ఞానమయ ఆనంద కోశాల ద్వారా బ్రహ్మానందం. విజ్ఞానమయ ఆనంద కోశాలు అంటే ఈ మూడు కూడా మనం ఏం చేస్తాము, మంచి మంచి బుక్స్ చదువుతాము, లేకపోతే బాగా మనం మంచిగా మాట్లాడుకుంటాము. సో అవన్నీ చేయడం వల్ల అంటే మంచి విజ్ఞానం సంపాదించడం వల్ల మనకి ఈ మూడు కోశాలు, విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం ద్వారా కూడా మనం బ్రహ్మానందం కలుగుతుంది. దాంతోపాటు మనం ధ్యానం చేస్తాం. ఎప్పుడైతే ధ్యానం చేసామో ఆ ధ్యానం చేసిన తర్వాత కదా మనకి విజ్ఞానమయ కోశం, ఆనందమయ కోశం ఉన్నాయని తెలుస్తాయి. సో అప్పుడు మనకి బ్రహ్మానందం అన్నది కలుగుతుంది అన్నమాట. అలాగే నెక్స్ట్ టాపిక్ ఏంటి, అంతిమ చేయాలి. అంతిమ చేయాలంటే మనకి ఉండవలసింది చేయాలి, చివరిగా ఉండవలసింది చేయాలి. ఇవి తప్పించి నాకు ఇంకేం అక్కర్లేదు అనుకుండి చేయాలన్నమాట. మనం త్రికాల జ్ఞానులం కావాలి. చివరిగా మనకి ఈ జన్మ పునరపి జననం పునరపి మరణం కదా. సో అన్ని జన్మలు చూసి చేసిన తర్వాత చివరి జన్మకు వచ్చిన తర్వాత మనం అంత్యం చేయాలి. ఎలా ఉండాలంటే త్రికాల జ్ఞానులం కావాలి. మూడు లోకాలకు సంబంధించిన జ్ఞానం తెలియాలి. త్రికాల జ్ఞానం అంటే మూడు లోకాలంటే ఏంటి, ఇక్కడ మనకి మూడు శరీరాలు, ముందు మూడును physical body, etheric body, astral body, ఈ మూడు శరీరాలకు సంబంధించినంత జ్ఞానం కూడా తెలియాలి. అలాగే త్రిలోక సంచారం కావాలి. మూడు లోకాలు, భూలోకం, భూర్లోకం, సువర్లోకం అన్నీ కూడా తిరగాలి. ఈ మాంసపిండాన్ని మంత్రపిండం చేయాలి. మన ఇంట ఈ మనం మాంసపిండం అంటే ఓన్లీ ఫిజికల్ బాడీ కదా. ఈ ఫిజికల్ బాడీని మనం మంత్రపిండం చేసుకోవాలంటే లోపల ఇంకా మనకి చక్రాలు, మన మంత్ర జపం చేసి చక్రాలు ఉన్నాయి, అవన్నీ తెలుసుకోవాలన్నమాట. Physical body, etheric body, astral body, causal body, spiritual body, nirvanic body ఇవన్నీ ఉన్నాయని కూడా మనం తెలుసుకోవాలి. ఇవే మనకి అంతిమ చేయాలి కావాలి. మాంసపిండాన్ని మంత్రపిండం చేయాలంటే మన శరీరాన్ని అలాగే ఎప్పుడైతే మార్చుకున్నామో మనం ఎప్పుడు ఎక్కడ ఉండాలంటే అక్కడ ఉండగలం. ఇప్పుడు చాలామంది గురువులు ఉన్నారంటే మహావతార్ బాబాజీ గారేంటి, లాహిరి మహాశయులు ఏంటి, వాళ్ళందరూ ఎక్కడా ఉన్నారు అక్కడ ఉన్నారంటే ఏంటి, వాళ్ళు ఫిజికల్ బాడీతోనే 2-3 చోట్ల ఒకే కాలంలో ఉండేవారు అనమాట. ఎందుకంటే వాళ్ళు మంత్రసిద్ధి పొందారు, వాళ్ళ శరీరంతో వాళ్ళ శరీరాన్ని మాంసపిండాన్ని మంత్రపిండంగా చేసుకున్నారు. ఆ రకంగా మనం కూడా తయారవ్వాలి అని చెప్తున్నారు. ప్రతి వ్యక్తి యొక్క జీవిత ధ్యేయం అదే కావాలి, వాళ్ళ లక్ష్యాలు అవే కావాలన్నమాట. ఎప్పుడైతే ఈ జన్మ ఈ అంతిమ చేయాలని సాధించడానికి పూనుకుంటామో అదే ఆఖరి జన్మ అయి తీరుతుంది అని చెప్తున్నారు అనమాట. అంటే మనం ఎప్పుడైతే మనకి ఈ మూడు కావాలి, ఏదో ధ్యానం చేసేసాం అనుకోకుండా కాకుండా ఈ జన్మైనా ఆఖరి జన్మ చేసుకోవాలి, నేను ఎవరినో ఏంటో తెలుసుకోవాలి, నా మాంసపిండాన్ని మంత్రపిండంగా మార్చుకోవాలి, ఇవే నాకు అంతిమ జయాలు కావాలి సో అని మనం ఎప్పుడైతే అనుకున్నామో అదే మనకి ఆఖరి జన్మ అవుతుంది అని చెప్తున్నారు అనమాట. ఇక్కడ అష్టావక్ర గీతలు ఏం చెప్పారంటే, ముక్తాభిమాని ముక్తోహి బద్ధో బద్ధాభిమాన్యపి కిం వదంతి సత్యేహం యా మతి సా గతిర్భవేత్ అని చెప్పారు. అంటే ఏంటి, మన మతి ఎలా ఉంటుందో మన గతి కూడా అలాగే ఉంటుంది అని చెప్తున్నారు అనమాట. మన మతి అంటే బుద్ధి అని చెప్పుకోవాలి. మన బుద్ధిలో ఈ లక్ష్యాలు పెట్టుకొని సాధన బాగా చేస్తే అప్పుడు ఆటోమేటిక్గా మనం వెళ్ళి దారి కూడా మన గతి కూడా మారుతూ ఉంటుంది. ఈ అంతిమం చేయాలని మనం లక్ష్యాలుగా పెట్టుకుందాం, ఈ జన్మను ఆఖరి జన్మగా చేసుకుందాం అని చెప్తున్నారనమాట. నెక్స్ట్ ఏం చెప్తున్నారంటే, రోజు తప్పనిసరిగా ఏం చేయాలి? ప్రతి వ్యక్తి కూడా ప్రతిరోజు తప్పనిసరిగా కనీసం ఒక గంట ధ్యానం, ఒక గంట స్వాధ్యాయం, ఒక గంట సజ్జన సాంగత్యం చేసి తీరాలి. అంటే ప్రతిరోజు గంట ధ్యానం చేసుకోవాలి, ఒక గంట స్వాధ్యాయం అంటే స్వ అధ్యాయం అంటే స్వ అంటే ఆత్మకు సంబంధించిన బుక్సే చదవాలి. So at the same time స్వాధ్యాయం, నేను ఎలా మారాను, నేను 3 రోజులు బట్టి ధ్యానం చేస్తున్నాను, ఒక వారం నెలల బట్టి ధ్యానం చేస్తున్నాను, లేకపోతే సంవత్సరం బట్టి ధ్యానం చేస్తున్నాను, నాలో మార్పు ఏమన్నా వచ్చిందా లేదా అని సెల్ఫ్ చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అది స్వాధ్యాయం, స్వ అధ్యయనం అంటే. అలాగే ఒక గంట సజ్జన సాంగత్యం చేసి తీరాలి. సజ్జన సాంగత్యం అంటే అందరు జనులతో కలిసి ఉండాలి. అలాగే సత్ జన సాంగత్యం, ఎవరికైతే సత్యం తెలిసిన మనుషులు ఉన్నారో వాళ్ళతో కలిసి మనం సాంగత్యం చేసి తీరాలన్నారు. మిగతా సమయం అంతా కూడా సంతోషంగా ఉంటూ అన్ని కోణాల్లోనూ జీవితాన్ని అనుభవిస్తూ ఉండాలి. అంటే ఇది BHEL, be happy and enjoy life. అంటే మిగతా టైం అంతా కూడా సంతోషంగా ఉంటూ జీవితాన్ని ఎప్పుడూ కూడా ఎంజాయ్ చేస్తూ ఉండాలి అని చెప్తున్నారనమాట. నెక్స్ట్ ఏంటి? అక్షరాభ్యాసం. అక్షరాభ్యాసం అంటే ఆ ప్లస్ క్షరం అంటే అక్షరం, క్షరం కానిది అక్షరం. క్షరం అంటే ఏంటి ఇక్కడ? నశించేది అనమాట. అక్షరం అంటే ఎప్పుడు కూడా నశించనిది అని అర్థం. చైతన్యం అంటే నేను అనే ఆత్మ పదార్థం. చైతన్యం అన్నదే అక్షరం, అంటే నశించనిది అని నశించని వస్తువు. మనం చేతనమయ ఆత్మలం అన్న సత్యాన్ని ఎప్పుడూ అభ్యాసంలో ఉంచుకోవడం అక్షరాభ్యాసం అన్నమాట. అక్షరాభ్యాసం అంటే అక్షరాన్ని అభ్యాసం చేయడం. అక్షరాభ్యాసం అంటే నేను ఆత్మను అన్న సత్యాన్ని దైనందిన భౌతిక జీవితంలో అభ్యాసం చేయడం. ధ్యానం ద్వారానే అక్షరాభ్యాసం అన్నది జరుగుతుంది. ధ్యానంలో జరిగే ఆత్మానుభవ కృషి అక్షరాభ్యాసం. అక్షరాభ్యాసానికి ఆది ఉంది కానీ అంతం లేదు. ఎవరి సాధన వారిదే. అక్షరాభ్యాస దివ్యక్షేత్రంలో ఆధ్యాత్మికత అంటే అనుక్షణం అక్షరాభ్యాసమే. అంటే నేను ఎప్పుడూ నశించిన ఆత్మస్వరూపాన్ని అని తెలుసుకొని ఎప్పుడూ కూడా దాన్ని ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అదే అక్షరాభ్యాసం అన్నమాట. తక్షణ కర్తవ్యం కర్తవ్యనిష్ఠుడు. తక్షణం అంటే తత్ ప్లస్ క్షణం. తక్షణం అంటే వెంటనే, అంటే ప్రస్తుతం మనం ఉండే క్షణం అన్నమాట. తక్షణం అంటే. కర్తవ్యం అంటే మనం తప్పనిసరిగా చేయవలసిన పని. ప్రతి క్షణంలోనూ చేయగలిగిన ఎప్పుడూ రెండే రెండు ఉంటాయి. కానీ చేయవలసింది వాటిలో ఎప్పుడూ ఒకటే. ఒకేసారి రెండు మూడు పనులు చేసినా కూడా అందులో ఒక ముఖ్యమైన పని ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు నేను ఎక్కడికి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటాం. కానీ అన్నిటికన్నా ముఖ్యమైన పని అంటూ ఒకటి ఉంటుంది. వెంటనే ఇక్కడికి వెళ్ళి తీరాలి అన్న పని ఒకటి ఉంటుంది. సో అది అలాంటి మటుకు తక్షణం చేయాలి. అదే తక్షణం అంటే వెంటనే చేయవలసిన పని అన్నమాట. వర్తమానంలో చేయగలిగిన అనేక వాటిల్లో అనివార్యంగా చేయవలసిన దానిని క్షణంలో గుర్తించి మరుక్షణంలో ఆ పనిలో సంపూర్ణంగా నిమగ్నం అయిన వాడే కర్తవ్యనిష్ఠుడు. తక్షణ కర్తవ్యం అంటే ఈ వర్తమాన క్షణంలో చేయవలసిన పని. మన మరి ఇతరుల మానసిక స్థితులు కానీ బయట వాతావరణ పరిస్థితులు కానీ క్షణక్షణం రూపాంతరం చెందుతూనే ఉంటాయి. మరి ప్రతి పరిస్థితిలోనూ తగిన కర్తవ్యనిష్టను కలిగి ఉండాలి. అంటే ఎప్పుడు ఫుల్ అలర్ట్గా ఉండాలి. మనం ఎప్పుడు ఏ పని చేయాలన్నా కూడా కరెక్ట్గా చేసుకుంటూ పోవాలి. వెంటనే చేయవలసిన పని ఉంటూ ఉంటుంది, అది తప్పకుండా చెయ్యాలి. నడిచేటప్పుడు నడవాలి, తింటున్నప్పుడు తినాలి అన్నాడు ఒక సందర్భంలో బుద్ధుడు. చేతిలో ఉన్న పనిని వదిలి ఒక్క క్షణమైన పరధ్యాసలో ఉండకూడదు.
అంటే ప్రజెంట్ మూమెంట్లో ఎప్పుడు ఉండాలి, మనం చేయవలసిన పనిని ఎప్పుడు చేస్తూ చేస్తూ ఉండాలి. దివ్యజ్ఞాన ప్రకాశం ద్వారానే వర్తమాన ధ్యాన స్థితమవుతుంది. పరధ్యాస రహిత స్థితి వర్తమాన ధ్యాస స్థితి. వర్తమాన ధ్యాస ఉన్నవాడే నిత్య జాగరూకుడు. నిత్య జాగరూకుడే తక్షణ కర్తవ్యనిష్ఠుడు కాగలడు. తక్షణ కర్తవ్యనిష్ఠుడే అద్భుత ప్రగతిని సాధించగలడు. అంటే ఎప్పుడైతే మనం తక్షణం పనిచేస్తూ ఉంటామో, మనం ప్రతి క్షణం ఎవ్రీ మూమెంట్ టు మూమెంట్ అన్న దాంట్లో ఉంటామో వాళ్ళే తక్షణ కర్తవ్యనిష్ఠుడు అనమాట. అలాంటి వాళ్ళకే పూర్తి లైఫ్లో ప్రోగ్రెస్ అన్నది ఉంటుంది. అద్భుత ప్రగతి అంటే ప్రోగ్రెస్ అన్నది ఉంటుంది అని చెప్తున్నారనమాట. నెక్స్ట్ ఏంటి? ప్రజల్పరాహిత్యం. ప్రజల్పరాహిత్యం అంటే ఎక్కువ మాట్లాడడం. శారీరకంగా కానీ, మానసికంగా కానీ, ఆధ్యాత్మికంగా కానీ మనిషి హీన స్థితి నుంచి ఉన్నత స్థితికి పోవాలి అంటే కావలసిన తప్పనిసరి గుణమే ప్రజల్పరాహిత్యం. అంటే ఎక్కువ మాట్లాడకూడదు అనమాట. వేస్ట్ మాట వృధాగా అసలు మాట్లాడకూడదు. ప్రజల్పం అంటే పనికిరాని మాటలు మాట్లాడుకోవడం. ప్రజల్పరాహిత్యం అంటే పనికిరాని మాటలు లేకపోవడం. అప్పుడు దేహం యొక్క సహజ ప్రాణశక్తిని కోల్పోము. ప్రజల్పం అన్నదే మనిషిని తినివేసే క్యాన్సర్ వ్యాధి. నోట్లోంచి ఒక్క అనవసర మాట కూడా రాకూడదు. అప్పుడు బోల్డంత శక్తిని మనం మనలో కూడగట్టుకోవడం జరుగుతుంది. ప్రజల్పరాహిత్యం అన్నది మౌలిక ఆధ్యాత్మిక సాధన. వాక్క్షేత్రం మీద సరి అయిన పట్టు సాధించాలి. వాక్క్షేత్రం సదా శాస్త్రీయంగా కుదింపుగా ఉండాలి. ఈ విధంగా ఆదా చేయబడిన ప్రాణశక్తి మన శారీరక పరిపుష్టికి, మానసిక పరితృప్తికి, బుద్ధి వికాసానికి, ఆత్మ పరాకాష్ఠకు క్రమక్రమంగా దోహదపడుతుంది. అంటే ఏంటి? ఎక్స్ట్రా మాట్లాడకుండా ఉండడం. ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి, ఎక్కువ తక్కువ మాట్లాడకూడదు. ప్రజల్ప సహితుడు ఎప్పుడూ నిర్వీర్యుడే, ప్రజల్పరహితుడు ఎప్పుడూ సవీర్యుడే. అంటే ఏంటి? ప్రజల్ప సహితుడు అంటే మాటలు ఎక్కువ మాట్లాడడం, పనికిరాని మాటలు మాట్లాడడం, వేస్ట్ కబుర్లు మాట్లాడడం, అలాంటి వాళ్ళు ఎప్పుడు నిర్వీర్యుడే, ఎప్పుడు పనికిరాని వాడే అనేసి ప్రజల్ప సహితుడు. ప్రజల్పరహితుడు ఎప్పుడూ సవీర్యుడే. ప్రజల్పరహితుడు అంటే ఎక్కువ మాట్లాడకుండా ఉన్నవాడు ఎప్పుడూ కూడా పనిని పూర్తి చేయగలుగుతాడు అన్నమాట. భోగకామికి కానీ మోక్షకామికి కానీ ప్రజల్పరాహిత్యం అన్నది అనివార్యము. ఎవరికైనా సరే ప్రజల్పరాహిత్యం ఉన్నదంటే ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి. ప్రతిదాన్ని ఊరికే మాట్లాడకూడదు. అనవసరంగా ఎక్కువ వృధా మాటలు ఎప్పుడు మాట్లాడకూడదు, పనికిరాని మాటలు మాట్లాడకూడదు, చెత్త మాటలు మాట్లాడకూడదు అని చెప్తున్నారు.
నెక్స్ట్ క్రియాయోగం. క్రియ అంటే ఇక్కడ చర్య విషయం, యోగం అంటే చేయవలసిన సాధన. కనుక క్రియాయోగం అంటే తప్పనిసరిగా చేయవలసిన సాధనా చర్య. తపస్వాధ్యాయ ఈశ్వర ప్రణిధానాన్ని క్రియాయోగ అని చెప్పారు పతంజలి మహర్షి. ఆయన రాజయోగ సూత్రాల్లో చెప్పారండి. ప్రధానమైంది ఇదే అన్నమాట. తపస్సు, స్వాధ్యాయము, ఈశ్వర ప్రణిధానము అనబడే మూడు ప్రక్రియలు సంపూర్ణంగా కలిస్తేనే క్రియాయోగం అవుతుంది. మన క్రియాయోగం అనేది అనుకున్న క్రియాయోగం అంటే అసలు ఈ మూడు చేయాలి. క్రియాయోగం అంటే శ్వాసను ఎక్కడికో పట్టుకెళ్ళిపోవడం కాదనమాట. ఈ మూడు కలిస్తేనే క్రియాయోగం. మనం తపస్సు చేయాలి, స్వాధ్యాయం చేయాలి, అంతా భగవదీచ్ఛ, అంతా భగవత్ సంకల్పం అనుకుని భగవంతుని నమ్మగలగాలి. ఈశ్వరుని, తనలో ఉన్న ఈశ్వరునికి శరణం అవ్వాలి. చేయవలసినవి మూడే మూడు. తపస్సు అంటే శారీరకమైన భౌతికపరమైన అవసరాలను, అంటే తిండి, నిద్ర మొదలైన వాటిని క్రమక్రమంగా తగ్గించుకుంటూ రావడము. తపస్సు అంటే తపము చేసి తగ్గించుకోవాలి. తపం అంటే తగ్గించుకోవడం. అలాగే దీక్షగా తపం చేసామా నేను ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం అంతకుముందు 3 పూటలు తిన్నాం, తర్వాత తర్వాత 2 పూటలకు వచ్చాం, తర్వాత తర్వాత ఒక పూటకు వచ్చాం, తర్వాత తర్వాత మానేసాం. సో అలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం తగ్గించుకోవాలి. అలాగే తపస్సు అంటే శారీరక అవసరాలు బాగా తగ్గించుకోవడం. అంతకుముందు వారానికి 4-5 సినిమాలు చూసేవాళ్ళం, తర్వాత తర్వాత తగ్గించుకున్నాం. సో ఇవన్నీ కూడా ప్రతిదీ మన బాడీ అవసరాలకి ఏమైతే ఉపయోగమో అవన్నీ కూడా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ ఉండాలి. అలాగే మన అవసరాలు, భౌతిక అవసరాలు కూడా బాగా ఇంతకుముందు బాగా తయారయ్యాం, ఎక్కడికైనా వెళ్ళామనుకోండి బాగా తయారవడం. ఇప్పుడు అలా కాకుండా ఏంటి ఎక్కడికైనా వెళ్తే ఏంటి, ఎలా పోతే ఏంటి అని ఊరుకోవడం, ఇంట్లోనే కూర్చోవడం, సింపుల్గా ఉండాలి. అంటే సింప్లిసిటీని బాగా మెయింటైన్ చేయాలన్నమాట. అవన్నీ తగ్గుతాయి ఎప్పుడైతే తపస్సులోకి వచ్చామో. తిండి కానీ నిద్ర కానీ అవన్నీ కూడా క్రమక్రమంగా తగ్గించుకుంటూ రావాలి. తర్వాత స్వాధ్యాయం. స్వాధ్యాయం అంటే మన ఆత్మకి సంబంధించిన బుక్సే 100కి 100% వాటికి ఉపయోగపడే బుక్సే చదవాలన్నమాట. ఇప్పుడు స్వాధ్యాయం చూడండి, మన పత్రి గారు ఇప్పుడు తులసీదళం బుక్ చదువుతున్నాం, అది మన ఆత్మ వికాసానికి సంబంధించింది. సో అలాంటి బుక్స్ మరణంలో మీరు ఒకటి, అలాగే మన ఏంటి మన ఇవి బుక్స్ ఉన్నాయి కదా, ఆధ్యాత్మికంగా ఉండవలసిన బుక్స్ అన్నీ చదువుతుంటే అవే అవుతాయి అన్నమాట. రామాయణం ఏంటి, మహాభారతం అవన్నీ కూడా ఆధ్యాత్మికానికి సంబంధించినవే. భగవద్గీత కూడా ఆధ్యాత్మిక సంబంధించింది, అదే మెయిన్ అనమాట. అలాంటి బుక్స్ అన్నీ చదవాలన్నమాట. తర్వాత ఈశ్వర ప్రణిధానం అంటే అంతా ఈశ్వరుడు, అంతా పరమేశ్వరుడిదే, అంతా ఇక్కడ ఈశ్వరుడు అంటే ఏంటి, మనలో ఉన్న ఆత్మ, అంతా ఆత్మ చైతన్యమే, అంతా ఆత్మస్వరూపమే. ఈశ్వరుడు అంటే దేవుడని కాదు ఇక్కడ, ఈశ్వరుడు అంటే మనలో ఉన్న ఆత్మ చైతన్యమే. నాలో ఏదైతే ఉందో నీలోనూ అదే ఉంది, మొత్తం సృష్టి అంతా కూడా ఒకటే ఈశ్వరమయమై ఉంది అని మనం తెలుసుకోవాలన్నమాట.
అంతేగాని ఆయన ఈశ్వరుడు, నువ్వు శివుడివి, నువ్వు విష్ణుమూర్తి అని కాదు అనమాట. అక్కడంతా ఈశ్వరమయం, అంతా భగవంతుడిచ్చింది, అంతా దైవమయమే అని తెలుసుకోవాలి. సర్వం కలిదం బ్రహ్మ అన్న ఎరుకని ఎప్పుడూ కలిగి ఉండాలి, సదా కలిగి ఉండాలి. సదా అంటే ఎల్లప్పుడూ కూడా, ఎల్లప్పుడూ కూడా సదా కలివిదం బ్రహ్మ, అంతా పరబ్రహ్మమే, ఇంకేమీ లేదు, ఉన్నదంతా ఒకటే అని అనుకోవాలి. దానికి ధ్యానం తప్పించి ఇంకేమీ లేదనమాట. ధ్యానం ద్వారా మాత్రమే ఇవన్నీ సాధ్యం అవుతుంది. ధ్యాన అభ్యాసం ద్వారానే ఈ మూడు సాధ్యము, వేరే మార్గం లేదు. అన్యథా శరణం నాస్తి. ఒక ధ్యానం చేస్తే మనకి ఇవన్నీ తెలుస్తాయి. తపస్సు అంటే ఏంటి, స్వాధ్యాయం అంటే ఏంటి, ఈశ్వర ప్రణిధానం అంటే ఏంటి, ఇవన్నీ ఉన్నాయా లేదా అవన్నీ కూడా తెలియడం మనకి ఓన్లీ సాధన వల్లనే, ధ్యాన సాధన వలన మాత్రమే తెలుస్తాయి. నెక్స్ట్ ఏంటి, స్వాధ్యాయం. ధ్యానం అన్నది ఎంత ముఖ్యమో స్వాధ్యాయం అన్నది కూడా అంతే ముఖ్యం, ఇంకా అంతకన్నా కూడా ముఖ్యం. ధ్యానుల అనుభవాల పుస్తక రూపం పొందినప్పుడు అవి అన్నిటికన్నా ఉత్కృష్టమైన గ్రంథాలు అవుతాయి. ఆ గ్రంథాలను చదవడం అన్నది చాలా చాలా ముఖ్యం. స్వాధ్యాయం మనిషి యొక్క నాలుగవ శరీరాన్ని అంటే విజ్ఞానమయ కోశాన్ని శుద్ధి చేస్తుంది, అభివృద్ధి చేస్తుంది. ప్రపంచంలో ఎక్కడెక్కడ ధ్యానయోగులు ఉన్నారో వారి అందరి అనుభవాలు అధ్యయనం చెయ్యాలి. ఇక్కడ ఒక యోగి ఆత్మకథ అన్న బుక్ గురించి చెప్పారనమాట. శ్రీ యోగానంద పరమహంస గారు రాసిన ఒక యోగి ఆత్మకథ మహత్తరమైన పుస్తకం. మహావతార్ బాబాజీ గురించి చెప్పిన పుస్తకం, ఆటోబయోగ్రఫీ ఆఫ్ ఏ యోగి. అదే తెలుగులో మహావతార్ బాబాజీ అంటే ఈ భూమిని పర్యవేక్షిస్తున్న పరమగురువు అన్నమాట. ఈ పుస్తకంలో యుక్తేశ్వర్ గారి పునరుద్ధానం గురించి చెప్పారు. పునరుత్థానం అనే అధ్యాయం మొత్తం పుస్తకానికే తలమానికమైంది. చనిపోయిన తర్వాత యుక్తేశ్వరగిరి గారు సశరీరులుగా తిరిగి వచ్చి శ్రీ యోగానంద గారికి మరణానంతర జీవితం గురించి వివరించి చెప్పిన అద్భుత అధ్యాయం ఒక యోగి ఆత్మకథ. పుస్తకం చదివిన వాళ్ళు నిస్సంశయగా జిజ్ఞాసులుగా వెంటనే మారిపోతారు. ఇక్కడ ఏంటి, ఒక యోగి ఆత్మకథ అన్న బుక్ గురించి చెప్తున్నారు అనమాట. ఒక యోగ ఆటోబయోగ్రఫీ అని యోగి పరమహంస యోగానంద గారి బుక్ ఉంది కదా, ఒక యోగ ఆత్మకథ. ఆ బుక్ అందరూ కూడా తప్పనిసరిగా చదవాలి. అలాంటి వాళ్ళు చదివితే మట్టుకు అలాంటి వాళ్ళు ఎవరికి ఏ డౌటు లేకుండా జిజ్ఞాసులుగా మారి తీరుతారంటే మంచి యోగ సిద్ధి పొందుతారు అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ హిమాలయ యోగులు, అది ఏంటి, అది స్వామి రామ బుక్ అనమాట. స్వామి రామ గారు రాసిన బుక్ హిమాలయాలు, హిమాలయ యోగులు. స్వామి రామ రాసిన అసమానమైన యోగ పుస్తకం living with the Himalayan masters.
ఈ పుస్తకాన్ని కర్నూలు స్పిరిచువల్ సొసైటీకి చెందిన స్వర్గీయ వివి బాలకృష్ణ గారు హిమాలయ యోగులుగా తెలుగులోకి అద్భుతంగా అనువదించారు. హిమాలయ పర్వత శ్రేణుల్లో ఉన్న పరమ గురువుల విశిష్ట యోగ సిద్ధుల గురించి, వారి అపార జ్ఞాన సంపద గురించి స్వామి రామ స్వానుభవాలు యథాతథంగా ఉన్న పుస్తకం. ఆధ్యాత్మిక లోకానికి స్వామి రామ చేసిన ఎనలేని సేవగా ఆచంద్ర తారార్కం నిలిచిపోతుంది. ఆచంద్ర తారార్కం అంటే చంద్రుడు ఉన్నంతకాలం అని. చంద్రుడు ఎప్పటి వరకు ఉంటాడు? ఎప్పుడు ఉంటానే ఉంటాడు అనమాట. అంటే సృష్టి ఉన్నంత వరకు ఈ పుస్తకం ఉంటుంది అని చెప్పడం అనమాట. Living with the Himalayan masters అన్న మహాగ్రంథం యోగ సాధకులందరూ తప్పనిసరిగా చదవలసిన పుస్తకం. అనేక అనేక ఆధ్యాత్మిక పాఠాలను నేర్పించే పుస్తకం అని చెప్తున్నారు. నెక్స్ట్ సంభోగం నుండి సమాధి వైపు. సంభోగం నుండి అన్నది భౌతిక ఆనందాలలో పరాకాష్ట అయితే, దానికన్నా పరమైన ధ్యాన సమాధిలో స్థితిలో పొందబడే ఆత్మపరమైన శాశ్వతమైన బ్రహ్మానందం. అయితే తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే సంభోగం అన్నది ఎంత మాత్రం సమాధికి అడ్డు కాదు. అదేవిధంగా ధ్యాన సమాధి స్థితి అన్నది సంభోగానికి అడ్డు కాదు. మానవుడు కేవలం సంభోగానందం అభిలషిస్తున్నాడే కానీ పరమానందకరమైన ధ్యాన సమాధిని కోరుకోవడం లేదు. అందరూ విధిగా ధ్యానం ద్వారా, దివ్యజ్ఞాన ప్రకాశం ద్వారా జన్మ పరమార్థమైన ధ్యాన జ్ఞాన సమాధి స్థితిని పొంది తీరాలి అన్నదే ఓషో రజనీష్ యొక్క పరమ సందేశం. From sex to super consciousness తెలుగులో అనువదించబడిన మొట్టమొదటి అద్భుత ఓషో రజనీష్ పుస్తకం ఇది. ఇక్కడ ఒక్కొక్క రైటర్ గురించి నెక్స్ట్ ఒక్కొక్క రైటర్ గురించి చెప్తున్నారనమాట. ఓషో ఓషో వారెవ్వా what a great master. Rajneesh పుస్తకాలు చదివితేనే జీవితం. ఓషో పుస్తకాలే మహా వినోదం. ఓషో పుస్తకాలే మహా ఆనందం. ఓషో పుస్తకాలే మహా విజ్ఞానం. భూప్రపంచంలో ఇప్పటి వరకు పుట్టిన ఎందరెందరో జ్ఞానుల గురించి, వారి సహజ జీవిత విధానాల గురించి, వారి దివ్య ధ్యానానుభవాల గురించి, వారి పరిధిలేని ఆత్మ వికాసం గురించి, మరి వేల కొద్దీ చిరు జ్ఞాన కథలను, చిన్న చిన్న హాస్యభరిత కథానికలను ఉదహరిస్తూ నా భూతో నా భవిష్యతి అన్న విధంగా సుమారు 650 పుస్తకాల్లో విస్తృతంగా విశ్లేషించబడిన అద్భుత జ్ఞాని ఓషో. నూతనం, నిస్సంకోచం, నిర్భయం, నిత్యానందమయం అయిన జీవనశైలిని దివి నుంచి భూకి దించ సాహసించిన దివ్యమూర్తి ఓషో. ఓషో అంటేనే దురభిప్రాయం పెట్టుకున్నవారు, ఆయన పుస్తకాలు ఏమేమి చదవకుండానే ఆయన నిందించేవారు మహా మహా ముదనష్టపు జాతకులు అని చెప్తున్నారు అనమాట. అంటే ఓషో అంత ఆధ్యాత్మికంగా అంత మంచి స్టేజ్లో ఉన్న మనిషి, ఆయన బుక్స్ కంపల్సరీగా చదవాలి అని చెప్తున్నారు అనమాట.
లోబ్సాంగ్ రాంపా. లోబ్సాంగ్ రాంపా 1979లో నన్ను తట్టిలేపిన కారుణ్యమూర్తి. 20వ శతాబ్దపు అంటే సెంచరీ, 20th century సాటిలేని గొప్ప టిబెట్ యోగి లోబ్సాంగ్ రాంపా. 1983లో దేహ విరమణ చేసినవాడు లోబ్సాంగ్ రాంపా. You for ever అనే పుస్తకం నా చేత చదివించి నా జీవిత లక్ష్యాన్ని నాకు ఎరుకపరిచిన నా ప్రథమ ప్రీతమ ఆధ్యాత్మిక పరోక్ష గురువు లోబ్సాంగ్ రాంపా. సూక్ష్మ శరీర యానం గురించి, దివ్య చక్షు గురించి, ఆకాశిక్ రికార్డ్స్ గురించి, మరణానంతర జీవితం గురించి తన అద్వితీయ స్వానుభవాల సహాయంతో తిరుగులేని విధంగా వివరించిన మహాయోగీశ్వరుడు లోబ్సాంగ్ రాంపా. 20 అద్భుత పుస్తకాల రచయిత. ఇలాంటి పుస్తకాలన్నీ చదివితేనే మనకు ఆధ్యాత్మిక శాస్త్రం సుపరిచయం అయ్యేది. రిచర్డ్ బాక్ సంపూర్ణ ఆధ్యాత్మిక వికాసానికి పరిపూర్ణ ప్రతిరూపం రిచర్డ్ బాక్. ఆయన పుస్తకాలు Jonathan Livingston Seagull, Illusions, Bridge Across Forever, One, Running from Safety మొదలైనవి అసమాన ఆధ్యాత్మిక జ్ఞానమనులు. ఇల్యూషన్స్ అనే పుస్తకం ఒక ఆణిముత్యం. ఇల్యూషన్స్ అంటే భ్రమలు అన్నమాట. The mark of your ignorance is the depth of your belief in injustice and tragedy. అంటే అన్యాయం, విషాదం అనేవి ఉన్నాయని మీరు ఎంత ప్రగాఢంగా నమ్మితే వాస్తవానికి అంతగా అజ్ఞానం మీకు ఉందన్నమాట అని దీని మహా అర్థం. తింటే గారెలే తినాలి, చదివితే రిచర్డ్ బాక్ పుస్తకాలే చదవాలి. అంటే మనకి ఇంకా ఎంత అయితే అజ్ఞానం అన్నది ఎప్పుడైతే ఉందో అప్పుడు ఇంకా మనకి బాధలు అన్నవి మిగులుతాయి. ఎప్పుడైతే జ్ఞానం అన్నది మనకి పూర్తిగా వచ్చిందో ఇంకా మనకి బాధలు, భయాలు, బెంగలు ఏమీ ఉండవన్నమాట. అంటే మన అజ్ఞానాన్ని అంతగా మనం తీసి పడేసుకోవాలి, అప్పుడే మనకు అన్నీ తెలుస్తాయి. మనకి ఇగ్నోరెన్స్ అంటే అజ్ఞానం అన్నది అస్సలు ఉండకూడదు అని చెప్తున్నారు అనమాట. నెక్స్ట్ కాస్ట్నోడా, డాన్ ఇవాన్, వీళ్ళు రైటర్స్. ఆధునిక ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞులలో, ఆధ్యాత్మిక శాస్త్ర అధ్యాపకులలో ప్రప్రథమ శ్రేణి కాస్టనోడా, డాన్ యువాన్లు. డాన్ యువాన్ చెప్పిన ఒక సూత్రం, జిజ్ఞాసువు ముముక్షు అయినప్పుడు అచిరకాలంలోనే అతడు జ్ఞానిగా మారి సాధనా పరిసమాప్తి ద్వారా చివరికి ద్రష్ట అవుతాడు. ఆధ్యాత్మిక విద్యాభ్యాస విధి విధాన క్రమంలో ఉన్నవి 4.
జిజ్ఞాసువు, ముముక్షువు, జ్ఞాని, ద్రష్ట, ఋషి. జిజ్ఞాసు అంటే సత్యసిద్ధి ప్రాప్తికి ప్రప్రథమంగా దృఢనిశ్చయుడు అయినవాడు. ముముక్షు అంటే ఇక సత్యశోధనలో సత్య సాధనలో పూర్తిగా నిమగ్నమైనవాడు. జ్ఞాని అంటే సత్యసాధన చివరి దశలో సత్యసిద్ధి పొందినవాడు. ద్రష్ట ఋషి అంటే దివ్యచక్షు కలిగినవాడు, ఇతర లోకాలను వీక్షించగలిగినవాడు. సో మనందరం కూడా థర్డ్ I మాస్టర్లమే, అంటే మనందరికీ కూడా థర్డ్ I ఉంటుంది కాబట్టి చూడగలుగుతున్నాం అని చెప్తున్నారు అనమాట. ఇవన్నీ ఆ స్టేజెస్ అనమాట. డాన్ యువాన్ గురించి మరి ఇతర గురువులు, గురుదేవులు, సహచరులు, యోగ సిద్ధుల గురించి, వారందరి పరిపక్వ ఆత్మజ్ఞానం గురించి డాన్ యువాన్ శిష్యుడు కార్లోస్ కాస్టనెడా వ్రాసిన అద్భుత పుస్తకాలను ఇంగ్లీష్ భాష తెలిసిన వారు చదివి తీరాలి, అధ్యయనం చేసి తీరాలి అని పత్రిక చెప్తున్నారు అనమాట. అంటే ఆధ్యాత్మికంగా మంచి మంచి పుస్తకాలు ఉన్నాయి, ఆ పుస్తకాలన్నింటినీ కూడా తెలుసుకొని చదువుకోవాలి అనేసి పత్రిక చెప్తున్నారు అనమాట. సో వీళ్ళందరూ కూడా మనకి రైటర్స్, మనకి ఆధ్యాత్మిక బుక్స్ రాసిన రైటర్స్ ఆల్ బుక్స్ అన్నీ కూడా మనం చదువుకొని తీరాలి అని చెప్తున్నాను. ఓకే అండి, thank you very much.